sangareddy పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పారిశుద్ధ సమస్యపై కలెక్టర్ పి pravinya ప్రధానోపాధ్యాయురాలిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ పి pravinya sangareddy బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో శానిటేషన్ సమస్య, ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ సరిగా అమలు చేయకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా పాఠశాలలో మూత్రశాలలు, మరుగుదొడ్లను పరిశీలించారు. అపరిశుభ్రంగా ఉండడంతో పాటు పాఠశాలలో శానిటేషన్ సమస్య కలెక్టర్ దృష్టికి రావడంతో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రోజాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పాఠశాల ప్రధానోపాధ్యాయురాలిని సస్పెన్షన్ చేయాలని జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లును ఆదేశించారు. పాఠశాలలో శానిటేషన్ సిబ్బందిని తొలగించి నూతన శానిటేషన్ సిబ్బందిని నియమించాలని అధికారులను ఆదేశించారు. పాఠశాల ఆవరణలో డస్ట్బిన్లను ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం తరగతి గదులను సందర్శించారు. ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ పూర్తిస్థాయిలో అమలు అయ్యేలా చూడాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. రానున్న 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు 100% ఉత్తీర్ణులు అయ్యేలా ఇప్పటి నుండే ఉపాధ్యాయులు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్లాలని, ప్రత్యేక తరగతులు నిర్వహించాలని పాఠశాల ఉపాధ్యాయులకు సూచించారు. పాఠశాలలో విద్యా ప్రమాణాల మెరుగుకు ఉపాధ్యాయులు, సిబ్బంది కృషి చేయాలని, ఉపాధ్యాయులు బాధ్యతగా వ్యవహరించాలని కలెక్టర్ సూచించారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
Single toilet is function. Clean చేసే ఆమె ఇక్కడ ఎందుకు క్లీన్ చేయట్లేదు?
పెట్టున్నాను.
ఏంది ఆమె ఎక్కడ? ఈరోజు ఎప్పుడు వచ్చింది అసలు?
11కి అట్లా వస్తుంది.
ఎందుకు మీరందరూ స్కూల్ 9కి స్టార్ట్ చేస్తుంటే ఆమె ఎందుకు 11కి రావాలి? And why she not here full time? ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు?
వీళ్ళు మొత్తం క్లీనింగ్.
ఇక్కడ ఎందుకు క్లీన్ చేయలేరా వాళ్ళు? అక్కడ చెత్త కనిపించదా వాళ్ళ కళ్ళకి? సస్పెన్షన్ చేయండి ఇమీడియట్గా. దాని కాదు, toilet, one toilet cannot be maintain cleanly and.